పవన్ కళ్యాణ్ నటించిన పాన్ ఇండియా ప్రాజెక్ట్ హరిహర వీరమల్లు ప్రస్తుతం చివరి షెడ్యూళ్లను పూర్తి చేస్తున్నది. జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమా షూటింగ్ తుది దశలో చేరింది. ప్రస్తుతం ఖమ్మంలో శరవేగంగా చిత్రీకరణ జరుగుతోంది. ఈ షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ లేకుండా కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ 4 రోజుల డేట్లు ఇచ్చి అప్పుడు మేకర్స్ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న షూటింగ్ను పూర్తి చేయాలని ఎదురుచూస్తున్నారు. మే 9న సినిమా విడుదల తేదీగా ప్రకటించబడి ఆ రోజు ముందుగానే అన్ని పనులు పూర్తయ్యేలా ప్రచారం పనులు కూడా మొదలు పెట్టాలని భావిస్తున్నారు. ఈ సినిమా పాన్ ఇండియాగా విడుదల కానందున హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై వంటి నగరాల్లో ప్రత్యేకంగా ప్రచారం చేయాలని నిర్ణయించారు. ఇక పవన్ ఎక్కడా పరిస్థితి అనుకూలంగా లేకపోవడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాత్రమే హాజరయ్యే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాల్లో హీరోయిన్లు, ఇతర బృందం స్థానిక హీరోలతో కలిసి ప్రచారం చేయించుకుంటారు. ఈ ప్రచారం సోషల్ మీడియా ద్వారా కూడా పెద్దగా మద్దతు ఇవ్వాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట.